పూజించినటువంటి శివలింగం పూర్వం ఇక్కడ ఈ విగ్రహానికి పూజలు చేయ ఉపాధ్యాయులు అక్కడ ఉన్నటువంటి విద్యా శుభాభివందంలో ముఖ్యంగా మాధవి గారు శ్రీ కట్టమీది జయవర్ధన్ రెడ్డి గారు శ్రీ భాల్కట్ నన్ను కడప జిల్లా పొద్దుటూరు మండలం మరియు టౌన్ లో వెలిసి ఉన్న

ప్రభుత్వము చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం ప్రకారం అనుసరించి ప్రవర్తించగల వాళ్ళని దైవసాక్షిగా ఇది వర్గశేశ్వర స్వామి దేవాలయము పొద్దుటూరు నడిగూడూరం ఉంది ఈ నడిగుండన ఉండబడిన దేవాలయానికి సంబంధించి పూర్వలు ఎంతో బలమైన రాతి కట్టడంతో నిర్మించి ఇది శాశ్వతంగా ఉండాలని ఒక మంచి నిర్ణయంతో ఈ దేవాలయాన్ని పూర్వం మేము నిర్మించాము మరి ఇది పొద్దుటూరు మొట్టమొదటి పేరు పొద్దుటూరు పొదలకూరు పొద్దుటూరు ఈ మధ్యకాలంలో ఒక కొండ సంవత్సరాల నుంచి పొద్దుటూరు నిలిచింది కానీ అంతకుముందు పొదులకూరు అనే పేరు ఉండేది ఆ పొదలకూర నిదానంగా మాట్లాడే భాషలో పొద్దుకూరుగా ఇప్పుడు శిరస్థాయిగా నింపైపోయింది అటువంటి పొదలకూరలో కాలంలో కొన్ని వందల సంవత్సరాల కింద నిర్మాణం చేసిన పూర్వీకులందరూ వారి సొంత కష్టంతో వారి డబ్బులు ఖర్చు పెట్టి అంత పెద్ద పెద్ద దేవాలయాన్ని కట్టి మనకి ఈరోజు ఆ దేవుని ఆరాధించుకుంటే భాగ్యం కలిగించిన పూర్వీకులు ఎంత గొప్పవారో మనం అందరం ఆలోచించాం వారు అప్పుడు దేవుడు అంటే మనకు తెలియదు అటువంటి కష్టపరిస్థితుల్లో దేవునికి దగ్గర చేయాలని ఒక మంచి ఉద్దేశంతో అన్ని చోట్ల ఆలయాలు పెద్ద పెద్ద బండరాలు తీసుకొని వచ్చి కట్టినారు ఆ బండరాలు ఆ కాలంలో ఎట్లా తెచ్చినారో మనకిప్పుడు దానికి ఎట్లా వచ్చినా అయినా దానికి అంత పట్టే పరిస్థితి లేదు మనకు పెట్టేటటువంటి దేవాలయానికి ఆలయ చైర్మన్గా ట్రస్ట్ బోర్డు సభ్యులుగా నారాయణ రెడ్డి గారిని మిగతా వారిని అందరినీ మంచి వారిని చూసి నియమించడం జరిగింది ముఖ్యమంత్రి దగ్గరికి పోయి స్వామి అగస్తేశ్వర స్వామి టెంపుల్కు ఈ వీళ్ళందరినీ నేను లిస్టులో ఇచ్చిన సభ్యులందరినీ నియమించి మనం అడిగినాను ఎందుకు మన ఈ నియమించాలో ఇంకా ఎంతమంది ఉన్నారు కదా అని అడిగాడు ఎందుకు ఈయన పెట్టాలని ముఖ్యమంత్రి గారు అడిగితే నేను చెప్పినాను సార్ నేను మన దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల కాలం నుంచి నారాయణ తేని వ్యక్తి తొంతుటూరు నుంచి కొన్ని వందల మందిని తీసుకొని పోయి నా కాలినడకన తీసుకొని పోయి వారి ఖర్చులు వారం రోజులు పది ఎనిమిది రోజులు వాళ్ళ ఖర్చులన్నీ భరిస్తూ దేవ వెంకటేశ్వర స్వామిని దర్శనం కల్పించే ఒక గొప్ప వ్యక్తి సార్ అయినా కాబట్టి ఏదో తప్పకుండా నియమించాలని చెప్పడం జరిగింది ఆహా నేను అట్లా సరే మరి మంచి వ్యక్తిని ప్రపోజల్ చేసినామని చెప్పినట్టు నారాయణ రెడ్డి జీవితానికి ఖరారు అయిపోయింది ఏ వి కూడా ఈరోజు ఈ ఆలయా చేయడానికి గారికి నారాయణ రెడ్డి గారు సూటబుల్ సరిపోతాడు అనే వ్యక్తి ఆలోచించి నేనైతే నేను మనస్ఫూర్తిగా ఆయన చేయగలుగుతాడనే నమ్మకం పెట్టి ఆయన మీరు ఉంచడం జరిగింది ఎందుకంటే సొంత ఖర్చులతో దాదాపు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి నాలుగు వందల ఐదు వందల మందిని ట్రాక్టర్లు వాళ్ళందరినీ కాళీనరగ నదీ స్వరూపి దర్శనం కల్పించేటంత మంచి వ్యక్తి కాబట్టి దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేస్తాడని ఒక ఆలోచనతో ఆయన వాళ్ళ కమిటీ వాళ్ళందరినీ నిలిపించడం జరిగింది కాబట్టి ఇంత ప్రశస్తం ఇంత పెద్ద పొద్దుటూరు నడుగుంటున్న ఉండబట్టి దేవాలయాన్ని ఈ కమిటీ వాళ్ళు ఇంకా ఇంకా అభివృద్ధి చేయాలని జీవోలు దీనికి సంబంధించిన ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ దేవస్థానానికి నారాయణ రెడ్డి గారు మరి వంగళ నారాయణ రెడ్డి గారు వాళ్ళ కమిటీ సభ్యులు నిరంతరము దీన్ని అభివృద్ధి పదవులకు తీసుకొని పోతారని భవిష్యత్తులో ఈ దేవాలయ అభివృద్ధిని వంగల నారాయణ రెడ్డి గారు ఇంకా వాళ్ళ కమిటీ సభ్యులందరూ అన్ని రకాల అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈ యొక్క వాళ్ళ అభివృద్ధిలో నేను ఎక్కడ ఏ అవసరం వచ్చినా నాకు సంపూర్ణ సహకారం ఉంటుంది అదే మాదిరి దేవాల దేవస్థానం ఉద్యోగులు వాళ్ళందరికీ కూడా చెప్పి సహకరించమని చెప్పడం కూడా జరుగుతుంది కాబట్టి ఈ రోజు ఈ ప్రవాణ స్వీకారోత్సవం సందర్భంగా వచ్చిన మీకు అందరికీ కూడా